హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఉల్లిగడ్డలు కోడిగుడ్డు కూర అండి. చాలా బాగుంటుంది. ఒక్క గుడ్డు వేసుకున్నాం అనుకో అన్నం మొత్తం తినొచ్చండి. ఈ కూర నేను ఎట్లా వండినో మీకు చూపిస్తా. ఒక్కసారి ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. నేను దీనికోసము అరకిలో ఉల్లిగడ్డలు తీసుకున్నా అండి. మొత్తం కట్ చేసి పెట్టుకున్నా. అందులోకి ఏడు కోడిగుడ్లు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, మెంతి ఆకు, కొత్తిమీర, ఉప్పు రుచికి సరిపడా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, పసుపు తీసుకున్నా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాం, గిన్నె పెట్టుకుందాం. అందులో ఆయిల్ పోసుకోవాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ, వంట బ్యాచిలర్స్ కానీ పదిహేను ఇరవై నిమిషాలలో అయిపోతుందండి వంట. నూనె వేడవగానే పోపు దినుసులు వేసుకున్నా. దాని తర్వాత పచ్చిమిర్చి చిటపట అంటుందండి. పచ్చిమిర్చి వేసుకున్నప్పుడు దూరంగా ఉండండి కొద్దిగా, ఫేస్ పైన ఆయిల్ పడుతుంది. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మెంతాకు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు అనేది మంచిగా కలుపుకోవాలండి, ఆ ఆయిల్కి అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకుందామండి. మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లా పెట్టుకొని ఇట్లా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీద్దాము. కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం ఆవిర్లకి ఇట్లా ఉడుకుతుంది ఉల్లిగడ్డ. మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకుందాము. మంచిగా ఉంటుందండి కర్రీ. కొంచెం కూర వేసుకుంటేనే అన్నం మొత్తం తినొచ్చు. సో ఒక ఐదు నిమిషాలు మళ్ళీ పెట్టి తీసినాక కొంచెం ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఉల్లిగడ్డ అయితే ఉడికిందండి మంచిగా. మంచిగా ఇట్లా ఉడకబెట్టుకున్న తర్వాత ఫ్రై అయింది మంచిగా ఆయిల్లో. దాని తర్వాత పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అది కూడా వేసుకొని ఉల్లిగడ్డలకు అంతా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. మంచిగా ఉంటుంది కర్రీ నిజంగా. ఎగ్ ఫ్రై చేసుకున్నారు మొత్తం ఉల్లిగడ్డలు లేకుండా, కానీ ఈ కర్రీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డలు ఒక కోడిగుడ్డు వేసుకున్నామంటే వేడి వేడి అన్నంలా మంచిగా తినొచ్చండి, మస్తు అన్నం తినొచ్చు. ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుందాము. మళ్ళీ ఒక టూ మినిట్స్ పెట్టుకొని తీద్దాము. చూడండి ఎంత బాగా వస్తుందో, ఆయిల్ ఆయిల్ అంతా బయటకు వచ్చి సపరేట్. ఇప్పుడు ఉప్పు అనేది వేసుకుందాం. ఉప్పు కారం కూడా వేసుకుందామండి. ఈ ఉప్పు కారం అనేది ఉల్లిగడ్డ గరిచేటట్టు మంచిగా ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇక గుడ్డేసిన తర్వాత కలపరాదండి, మంచిగా ఫ్లేవర్ అనేది యాడ్ కాదు. అందుకే ముందుగా ఉల్లిగడ్డలకే ఇవన్నీ పట్టించుకున్నాం అనుకో, ఉప్పు కారం పసుపు అల్లం ఇవన్నీ పట్టించుకుంటే మంచిగా ఉంటుందండి. ఒక్కసారి మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టి తీస్తే ఉప్పు కారం అంతా అందులో నుంచి కొంచెం వాటర్ వాటర్ వచ్చి కర్రీ కలిసిపోతుంది. ఇప్పుడు మధ్యలో కొంచెం ఇట్లా వెడల్పు అనుకుందాం కూరను. అనుకొని ఒక్కొక్క గుడ్డు ఒక్కొక్క దగ్గర ఇట్లా వెడల్పు అనుకుంటా దేని గుడ్డు ఏ గుడ్డుకు ఆ గుడ్డు సపరేట్ అయ్యేటట్టు ఉండేటట్టు ఉడికేటట్టు ఇట్లా గ్యాప్ చేసుకుంటా ఒక్కొక్క గుడ్డు వేసుకోవాలండి. ఇక ఒక్క గుడ్డు వేసుకొని కలుపుకొని తిన్నామంటే మస్తు ఉంటుంది సామీరంగా కర్రీ. కోడిగుడ్ల కూరనా మజాకా అన్నట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంత అన్నంలోకైనా కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇట్లా కలుపుకుంటూ పోవాలి. ఫ్రై తిన్న దానికంటే ఇది బాగుంటుందండి టేస్ట్, మంచిగా ఉంటుంది. గుడ్లు ఇప్పుడు ఏడు గుడ్లు కొట్టి పోసుకున్నా నేను. అన్నీ కరెక్ట్ సరిపోయింది ఆ ఉల్లిగడ్డలకు ఏడు కోడిగుడ్లు అనేది. మూత వేసుకుందామండి. మూత వేసుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉండనియండి అట్లనే. ఐదు నిమిషాల తర్వాత తీస్తే ఎగ్ అనేది మంచిగా ఉడికిందండి. దేని దాన్ని సపరేట్గా చూసిర్రా ఎట్లా వస్తుందో. ఇట్లా ఎక్కడ గుడ్డ అక్కడనే మళ్ళీ ఉల్టా వేసుకోవాలి. మళ్ళీ వేరే సైడ్ కూడా కాలాలి కదండి కూర, ఉడకాలి కదా గుడ్డు. సో ఇట్లా అన్నీ ఎక్కడిదక్కడ ఇట్లా అనుకుందాము. అట్లా అనుకొని మంచిగా ఉన్నదండి. చూడ్డానికే మస్తు కనబడుతుంది కదండి. వండండి, చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ అండి. మనం అటు ఇటు నడుచుకుంటూ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకో వండుకోవచ్చు కూర. మంచిగా ఉంది కదా. ఇప్పుడు కొంచెం.